నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కేంద్రంలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ను ఆ పార్టీ నాయకులు ఆవిష్కరించారు. స్థానిక ఆంజనేయ స్వామి దేవస్థానం జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బొబ్బేపల్లి సురేష్ నాయుడు ఆధ్వర్యంలో నాయకులు 12వ ఆవిర్భావ దినోత్సవ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ మార్చి 14న పిఠాపురంలో జరిగే ఆవిష్కరణ దినోత్సవ సభను జయప్రదం చేయాలని కోరారు. అనేక ఇబ్బందుల తర్వాత అధికారంలోకి వచ్చిన జనసేన మొదటి విజయోత్సవ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్న సురేష్ నాయుడు నియోజకవర్గంలోని ప్రతి పంచాయతీలో పోస్టర్లను అతికించి విస్తృతంగా ప్రచారం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు రహీం, అశోక్, శ్రీహరి, మస్తానయ్య తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క పోస్టర్ని ఆవిష్కరించడం జరిగింది. 2014 నుంచి 10 సంవత్సరాల పాటు సుదీర్ఘమైన పోరాటం చేసి ఎన్నో ఇబ్బందులను, ఎన్నో కేసులను, ఎన్నో సమస్యలపై అలుపెరగని పోరాటం చేసి ఎన్నో అవమానాలను పొంది మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు 2014లో 2024లో కూటమి ప్రభుత్వానికి నాంది పలికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంటే 100కి 100% గెలుపును సాధించి ఈరోజు విజయోత్సవం సందర్భంగా మొట్టమొదట ఏదైతే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో ప్రతి ఒక్కరూ కూడా పిఠాపురం సభని విజయవంతం చేయాలని చెప్పి ప్రజలు, జనసేన పార్టీ అభిమానులు, ఉమ్మడి అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ సభలో పాల్గొని ఈ విజయోత్సవంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యాలు అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పిలుపునిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభని విజయోత్సవం చేయడంలో మీ అందరూ కూడా కీలక పాత్ర పోషిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ యొక్క పోస్టర్ని ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో ఆవిష్కరించడం జరిగింది. ఇదే విధంగా 117 పంచాయతీల్లో కూడా ఈ యొక్క పోస్టర్లను అతికించడం జరుగుతుంది. ఆవిర్భావ సభ దినోత్సవ వేడుకలలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పోరాటం, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నలిసిన ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉత్సాహంతో ఈ యొక్క సభని విజయవంతం చేసేదానికి మనం అందరం కలిసి కట్టుగా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు.
Hi Nellore, please subscribe to N3 TV.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు. స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections.
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనాలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.